కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో తేదీ ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక ముప్పై మూడు బార్ పదకొండు కేవీ బీబీపేట సబ్ స్టేషన్ నందు ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించడం జరిగింది. ఇట్టి బీబీపేట పరిష్కార వేదిక నందు రామకృష్ణ సీజీఆర్ఎఫ్ తెలంగాణ ఎన్పీడీసీఎల్ నిజామాబాద్ వారు మాట్లాడుతూ.
కామారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసిన పరిష్కార వేదికలు బీబీపేట, దోమకొండ, రాజంపేట మరియు బిక్నూకర్ మండలాల్లో నిర్వహించబడింది. ఇట్టి వేదికలలో దోమకొండ మండలంలో గల సంగమేశ్వర్ గ్రామం నుండి బొమ్మరాములు సన్ ఆఫ్ మల్లయ్య నుండి ఒక ఫిర్యాదు డీడీ డబ్బులు కట్టినా కానీ పోల్ మాత్రం రాలేదని ఫిర్యాదు వచ్చిందన్నారు. ఫిర్యాదులు ఎక్కువ రాలేదు అంటే మా యొక్క సిబ్బంది వినియోగదారులకు సేవలు అందించడం ముందంజలోనే ఉంది, దీంట్లో ఎలాంటి అనుమానం లేదని అన్నారు. ఇదే కాకుండా వినియోగదారులు ఇక్కడే కాకుండా మా ఆఫీస్కి ఒక లెటర్ ద్వారానైనా ఆన్లైన్ ద్వారా కూడా తమ సమస్యలపై ఫిర్యాదు చేసి పరిష్కారం పొందగలరని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lakavath Kishan C G R F, Marripalli Rajagoud C G R F Nizamabad, Srihari A O incharge Kamareddy, Kamalakar G O Domakonda, Vijayabhaskar A E Bibipet, Chandrakant sub engineering, Sampath Kumar line inspector, లైన్మెన్లు, జేఎల్ఎంలు, CL workers, operators అందరూ పాల్గొనడం జరిగింది.
ఒక ఫోటో తీసుకో సినిమా. విద్యుత్ వినియోగదారు అందరికీ నమస్కారాలు. ఈరోజు కామారెడ్డి జిల్లాలో దోమకొండ సబ్ డివిజన్లో బీబీపేట మండలంలో మా యొక్క C J consumer grievance redressal forum నిర్వహించబ నిర్వహించబడుతుంది. మరియు ఈరోజు ఈ బీబీపేట మండల్లో కాకుండా మన పక్క మండలు దోమకొండ మండల్లో కూడా ఎలాంటి విద్యుత్ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ యొక్క వేది సభా వేదికకు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు తెలుపుకోవాల్సిందిగా మేము ఇక్కడ రావడం జరిగింది. కానీ ఇప్పటివరకు మాకు ఒకటే కంప్లైంట్ రిజిస్టర్ అయింది. మెయిన్ ఏంటంటే కన్జ్యూమర్లకు ఎక్కువ సమస్యలు లేకుండా అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఒకటే కంప్లైంట్ రిజిస్టర్ అయింది. మళ్ళీ దీన్ని బట్టి మా యొక్క స్టాఫ్ కూడా ప్రజలకు మంచి సేవలు అందిస్తున్నారని మేము భావిస్తున్నాము. దీన్ని అందరూ వినియోగదారులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి విద్యుత్ సమస్యల మీద ఇక్కడనే కాకుండా మా ఆఫీసుకు కూడా ఒక చిన్న పోస్ట్ కార్డుగా ద్వారా కానీ లేకుంటే ఆన్లైన్లో కానీ వాళ్ళ కంప్లైంట్ ఇస్తే మేము రిజిస్టర్ చేసుకొని వాళ్ళ సమస్యను సత్వరమే పరిష్కరించడానికి మేము చూస్తామని చెప్తున్నాం.